మాజీ డిప్యూటీ సీఎం పుష్పశ్రీవాణి, ఆమె వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అత్యంత సన్నిహితంగా ఉండే ఫ్యామిలీలో వాళ్ళదే ఒకటి అనేసి చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు కష్టాలు ఉన్నప్పుడు ఆయన వెంటే ఉన్నది ఆ ఫ్యామిలీనే అనేసి కూడా చెప్పుకోవాలి. రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిది వరుసగా ఎన్నికల్లో పుష్పశ్రీవాణి గారు గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఎవరూ ఊహించని విధంగా ఆమెకు జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం పదవిని అప్పగించి పెద్ద బాధ్యతలనే ఆమె మీద పెట్టడం జరిగింది. ఆమె కూడా ఎక్కడా కానీ దాన్ని లీనియన్స్గా తీసుకోలే. తనకిచ్చినటువంటి బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తించడంలో పుష్పశ్రీవాణి గారు పుష్పశ్రీవాణి గారు తన వంతు పాత్ర కూడా పోషించడం కూడా జరిగింది. అంటే ఆమెకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం కానీ అనేక రకాలుగా ఆమె చూపిస్తూ రావడం జరిగింది. ఆమెకి పుట్టినటువంటి పాపకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే నామకరణం కూడా చేయించింది. దానికి కూడా వాళ్ళ పేర్లు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ తల్లిగారు విజయలక్ష్మి గారి పేరు వచ్చే విధంగా నామకరణం చేయడం జరిగింది. సో ఆ ఫ్యామిలీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం అదొక లెవెల్. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు పుష్పశ్రీవాణికి సైతం పెద్ద షాకే ఇచ్చాయి ఫలితాలు. ఎన్నికల ఫలితాల తర్వాత కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ తిరిగి మళ్ళీ యాక్టివ్ అయ్యారు. కూటమి ప్రభుత్వం మీద తనదైన శైలిలో విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. తాజాగా I think నిన్న అనుకుంటా పుష్పశ్రీవాణి గారు తన భర్తతో కలిసి ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ సందర్భంగా తమ యొక్క రాజకీయ ఎంట్రీతో పాటు ప్రస్తుత జరు ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయాల మీద పుష్పశ్రీవాణి గారు, అదేవిధంగా ఆమె భర్త పరీక్షిత్ రాజు గారు స్పందించడం కూడా జరిగింది. ఆమె తన వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ తన కాలేజీ రోజుల్లో తాను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనేసి కూడా ఆమె వెల్లడించింది. అయితే ఇప్పుడు మాత్రం టాలీవుడ్లో తగ్గేదేలే అంటూ దూసుకుపోతున్నటువంటి అల్లు అర్జున్ గారి ఫ్యాన్గా మారిపోయిందనేసి ఆమె చాలా స్పష్టంగా ఒక మాట చెప్పింది. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ని అభిమానించినటువంటి ఆమె ఇప్పుడు భిన్నమైన రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ సినీ అభిమానం గురించి దాచుకోకుండా ఆమె మనసులో ఉన్నదాన్ని ఆమె మాట్లాడడం విశేషమే, ఒక గొప్ప అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా ఆమె ఆమె భర్త పరీక్షిత్ రాజు తమ పెళ్లి గురించి చేసినటువంటి వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. వాళ్ళ పెళ్ళి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారే చేశారంట. కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేసింది ఆమె. రాజకీయ జీవితం గురించి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాళ్ళపారాని ఆరకముందే తాము ఎన్నికలకు వెళ్ళాం, ఆ ఎన్నికల్లో గెలిచామని చెప్పేసి కూడా ఆమె గుర్తు చేసుకుంది. ఆ సమయంలో ఆమె అత్యంత పిన్న వయస్కురాలైన ఎమ్మెల్యేలలో ఒకరుగా నిలిచిందంట.
అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఒత్తిడి కూడా పెరిగిందంట. ఎందుకంటే చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెజర్ చేశారంట తెలుగుదేశం పార్టీలో చేరాలని చెప్పేసి. ఎందుకంటే ఆ టైంలోనే ఆ టైంలోనే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ కొనేసింది. వాళ్ళల్లో ఈమెను కూడా లాక్కోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళు వెళ్ళలేదు. దానికి సంబంధించి మా జీవితంలో ప్రతి అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మోసం చేయడం ఇష్టం లేకే కష్టాలు ఎదురైనా వైసీపీలోనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తమకు అంతకు మించినటువంటి గౌరవం ఇచ్చారని చెప్పేసి పరీక్షిత్ రాజు గారు చెప్పుకొచ్చాడు. అదేవిధంగా డిప్యూటీ సీఎం పదవి ఇస్తారని అసలు ఊహించుకోలేదంట. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు మా గుండెల్లో ఉన్నారు, రాజకీయాలను వదిలేస్తాం కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విడిచి వేరే పార్టీకి మాత్రం వెళ్ళమని చెప్పేసి పరీక్షిత్ రాజు ఆ సందర్భంగా చాలా స్పష్టంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఇదే సమయంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల మీద కూడా పుష్పశ్రీవాణి గారి భర్త పరీక్షిత్ రాజు గారు కొన్ని సందేహాలు కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈవీ ఈవీఎంల మీద ఆయన కొన్ని అనుమానాలు కూడా వ్యక్తపరిచాడు. పోలింగ్ రోజు అరవై శాతం ఉన్న ఈవీఎం కౌంటింగ్ రోజుకి తొంభై శాతానికి ఎలా చేరిందని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ ఇప్పటికీ ప్రజల్లో తన మీద ఉన్నటువంటి అభిమానాన్ని పుష్పశ్రీవాణి గారు పంచుకుంటున్నారు. తాను కొన్ని గ్రామీణ ప్రాంతాలకు వెళితే అక్కడ ప్రజలు తననే ఎమ్మెల్యే అనుకొని ప్రజలందరూ కూడా ఆమె దగ్గరకు వచ్చి తమ సమస్యల్ని వివరిస్తున్నారంట. ఇది తన మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకానికి నిదర్శనం అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. మొత్తంగా మాజీ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎం పుష్పశ్రీవాణి గారు, అదేవిధంగా ఆమె భర్త ఇంటర్వ్యూ ఏదైతే ఉందో వ్యక్తిగత జీవితం, అదేవిధంగా సినీ అభిమానం, రాజకీయ ఎదుగుదల, అలాగే ప్రస్తుత ఎన్నికల ఫలితాల మీద వాళ్ళ అభిప్రాయాలని చాలా బలంగా తెలియజేయడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా అభిమానం ఎక్కువ. ఒక విధంగా వాళ్ళ పెళ్లి జరగడానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారి అడ్వైస్ వల్లే వాళ్ళు పెళ్లి చేసుకోవడం, అలా కులాంతర వివాహాలు కూడా చేసుకోవడం జరిగింది. చాలా గొప్పది, గొప్ప విషయం అవన్నీ కూడా. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం కావచ్చు, లేకపోతే గౌరవం కావచ్చు, ఆయనకు పిలిచేటువంటి మాట కానీ ఆయన చెప్పినటువంటి బాటలో వీళ్ళు నడుస్తూ వాళ్ళ రాజకీయ అడుగులు కూడా ముందుకు పడుతున్నాయి. చూద్దాం ముందు ముందు వాళ్ళ రాజకీయ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది వాళ్ళ రాజకీయంగా ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఎటువంటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు అనేది చూడాలి.